ఫ్రెండ్స్, హన్షీ ఛానల్కి స్వాగతం. ఇక్కడ రోడ్ నెంబర్ వన్లో స్టీల్ ఐటమ్స్, కుక్కర్స్ అన్నీ ఉన్నాయి, చూసేద్దాం, వచ్చేయండి. చూడండి, విజిల్ కుక్కర్, ప్రిస్టేజీ కంపెనీ. ఇక్కడ ప్రతి ఐటెం చాలా బాగుంటుందండి. చిన్నవి పెద్దవి సైజుల వారిగా ఉంటాయి. ప్రతి ఐటెం అనేది ఉంటుంది. చూడండి, ఇక్కడ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. మంచి మంచి ఐటమ్స్ ఉంటాయి. ఇవి పెద్ద కుక్కర్లు. మనకి ఎవరన్నా గెస్ట్లు వచ్చినప్పుడు అది బిర్యానీలకు కానీ దేనికైనా చాలా బాగుంటుందండి. ఇవన్నీ సైజుల వారిగా ఉన్నాయి. ప్రతి సైజు ఇక్కడ అవైలబుల్గా ఉంటుందండి. మీకు కావాలి అంటే ఒకసారి షాప్కి విజిట్ చేయొచ్చు. స్క్రీన్ మీద ఇచ్చే నెంబర్ కాల్ చేసి అడ్రస్ కూడా మెన్షన్ చేస్తాను. చూడండి, ప్రతిదీ చాలా అంటే చాలా బాగుందండి. ప్రతి కంపెనీ ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. కుక్కర్లు అనే కాకుండా ప్రతి ఐటమ్ అనేది ఉంటుందండి ఇక్కడ. స్టీల్ కానీ Nanstic కానీ ప్రతిదీ ఉంటుంది. ఇది కూడా చూడండి, చాలా బాగుంది. ప్రతిదీ ఇక్కడ చాలా బాగుంటుందండి. చూడండి, ప్రతి ఐటమ్ ఎక్సలెంట్ ఐటమ్ ఉంటుందండి. ప్రతిదీ కుక్కర్లో ప్రతి మోడలు అవైలబుల్గా ఉంటుంది. చిన్నది పెద్దది ప్రతిదీ ఉంటుంది. వన్ లీటర్ కుక్కర్ కాడ నుంచి ఉంటుందండి. ఇవి కుక్కర్లోనే Nanstic చూడండి, ప్రిస్టేజ్ కంపెనీ. ప్రతి కుక్కరు ఇక్కడ చాలా బాగుంటాయండి, అవైలబుల్గా ఉంటాయి. ఇది ఒక రకమైన మోడల్ చూడండి. ప్రతిదీ బాగుంటుందండి కలెక్షన్ వచ్చేసి.
చూడండి, ఇది Nanstic వాటిల్లో కూడా ప్రతి మోడలు అవైలబుల్గా ఉన్నాయి. ప్రతిదీ చాలా బాగుందండి. ప్రతి ఐటము ఇక్కడ ఉంది. ఎక్సలెంట్ ఐటమ్ ఉందండి. ప్రతిదీ సైజులు వారి కానీ డిజైన్ కానీ చాలా అంటే చాలా బాగుంది. చూడండి, ప్రతి సైజు అవైలబుల్గా ఉంది. ఇది చూడండి, చాలా క్యూట్గా చాలా బాగుంది. వన్ లీటర్ కుక్కర్ కాడ నుంచి అవైలబుల్గా ఉంటాయి. దోశల పిండాలు, Nanstic వాటిల్లో దోశల పిండాలు ఉన్నాయండి ఇక్కడ. ప్రతిదీ చూడండి, చాలా బాగుంది. ప్రతి ఐటమ్ ఇక్కడ కొత్తగా ఫ్యామిలీ పెట్టే వాళ్ళకి కానీ ఎవరికైనా చాలా బాగుంటుందండి. చూడండి, ఇది చూడండి, స్టీల్ దాంట్లో చాలా బాగుంది. దీంట్లో కూడా సైజులు ఉన్నాయండి. ఇది చిన్నది, ఇది పెద్దది, ప్రతి దాంట్లోనూ సైజులు అవైలబుల్గా ఉన్నాయి. Nanstic వాటిల్లో కానీ ఇంకోటి చూడండి, చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుందండి ఐటమ్ అనేది. ఇక్కడ చాలా మంచి కలెక్షన్ కూడా ఉంది. చూడండి, కొత్తగా ఫ్యామిలీ పెట్టే వాళ్ళకి కానీ ఏదన్నా గిఫ్ట్ పర్పస్కి ఇవ్వటానికి కానీ చాలా బాగున్నాయి ఐటమ్ అనేది. ప్రతి ఐటము ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో, చాలా బాగున్నాయి. ప్రతి ఐటమ్ అనేది ఇక్కడ దొరుకుతాయండి. కొత్తగా ఫ్యామిలీ పెట్టే వాళ్ళకి ప్రతి ఐటము ఇక్కడ రీజనబుల్గా ఉంటాయండి.
కుక్కర్స్ వచ్చేసి ప్రెస్టేజ్ ఉంది, పీజియన్ ఉంది, హాకిన్స్ ఉంది, అల్ట్రా ఉంది, బర్గ్నర్ ఉంది. ప్లస్ మళ్ళీ ఇంకా చాలా వెరైటీ బ్రాండ్స్ ఉన్నాయి. యూనివర్సల్ ఉంది. దాంట్లో అన్ని స్టీల్ ఉన్నాయి, అల్యూమినియం ఉన్నాయి, ట్రైప్లే ఉన్నాయి. ప్రెస్టేజ్ లో వచ్చేసి అల్యూమినియం ఉంది, స్టీల్ ఉంది, ట్రైప్లే ఉంది. ట్రైప్లే వచ్చేసి త్రీ లేయర్స్ బాడీ ఉంటది. ఆ బాడీ ఏంటంటే ఫుడ్ ని ఈవెన్ నుంచి అప్ టు బాటమ్ ఈవెన్ గా కుక్ చేస్తుంది. మనకు దాంట్లో కుకింగ్ ఏమైతుంది అంటే ఈవెన్ గా కుక్ అయినప్పుడు విటమిన్స్ అనేది మనకి ఎక్కడ కూడా ఏ ప్రెజర్ లో కానీ బయటకు వెళ్ళే ఛాన్స్ ఏమీ ఉండదు అనమాట. మనకి హండ్రెడ్ పర్సెంట్ గా మంచిగా కుక్ అవుతుంది. ఆ ఫుడ్ వల్ల మనకి ఇమ్యూనిటీ పవర్ కానీ అవన్నీ బాగుంటది అనమాట. ఆల్ అన్ని కూడా ఇండక్షన్ are gas అన్నిటికీ సపోర్ట్ చేసే కుక్కర్స్ ఉన్నాయి మన దగ్గర. హాకిన్స్ లో కూడా ట్రైప్లే ఉంది, స్టీల్ ఉంది, అల్యూమినియం ఉన్నది. దాంట్లో కూడా మోడల్స్ ఉన్నాయి. వన్ లీటర్ నుంచి మనకు టెన్ లీటర్ వరకు అవైలబుల్ గా ఉంటది. ప్లస్ ట్రైప్లే ఉంది, అలాగే అవైలబుల్ గా మనకు అల్యూమినియం కూడా అలాగే అవైలబుల్ గా ఉంది సేమ్ హాకిన్స్ లో కూడా. బర్గ్నర్ లో వచ్చేసి one litre to six and half వరకు ఉంటది. దాంట్లో ఫుల్ కంప్లీట్ ట్రైప్లే ఉంటది. అల్ట్రాలో కూడా వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ వరకు ఉంటది. ఫైవ్ అండ్ హాఫ్ కూడా అన్ని దాంట్లో స్టెయిన్లెస్ స్టీల్ ఉన్నాయి అండ్ ట్రైప్లే కూడా రెండు ఉన్నాయి. Nanstic వచ్చేసి ఫ్యూచరా ఉంది, ప్లస్ ప్రెస్టేజ్.
దగ్గర ఏ- మీ దగ్గర ఏ ఏ కలెక్షన్స్ ఉంటాయో ఎక్స్ప్లెయిన్ చేయండి మా సబ్స్క్రైబర్స్కి.
ఓకే మేడం, మనకు వచ్చేసి బ్రాండ్ వచ్చేసి బర్నర్ ఉంది ట్రైప్లేలో, కుకింగ్ ట్రైప్లేలో. ఇది త్రీ లేయర్ బాటమ్ ఉంటుంది మొత్తం టోటల్. ఇప్పుడు ట్రెండ్ మొత్తం ఇదే నడుస్తుంది కదా మేడం. తర్వాత ప్రెస్ హాకిన్స్లో ఉంది. సైజెస్ మనకి అవైలబుల్, అన్ని సైజులు అవైలబుల్ ఉన్నాయి. కడాయి ఉంది, క్యాజరోల్స్ ఉన్నాయి, ఇట్లా టోప్స్ ఉన్నాయి, కడాయిస్ విత్ లిడ్ విత్ లిడ్స్, చాలా బ్రాండ్స్ ఉన్నాయి మనకి కలెక్షన్. తర్వాత వినోద్ ఉంది, రామ్సన్ ఉన్నది బ్రాండెడ్లో. మొత్తం ఒకటే, మొత్తం సేమ్, ఇదంతా ఒకటే.
హలో అండి, ఇక్కడ ప్రతి ఐటమ్స్ అవైలబుల్గా ఉన్నాయి చూడండి. సైజుల వారిగా మోడల్స్ కానీ ప్రతిదీ చాలా బాగున్నాయి. అన్ని ట్రాప్లో కుకింగ్ ఉన్నాయండి. ప్రతిదీ బాండీలు కానీ, స్టీల్ కానీ, అల్యూమినియం కానీ ప్రతి ఐటమ్ ఇక్కడ ఉంది. Nanstic లో కానీ ప్రతి సైజు అవైలబుల్గా ఉంటుంది. మీకు గిఫ్ట్ పర్పస్ కింద అయినా కొత్తగా ఫ్యామిలీ పెట్టినా యూజ్ అవుతాయి. చూడండి, కళాయిలు కూడా చాలా బాగున్నాయి. బాండీలు చూడండి, చాలా బాగుందండి బాండి కూడా.
ప్రతిదీ చాలా బాగుందండి ఐటమ్ అనేది ఇక్కడ. మీరు కూడా ఒకసారి షాప్కు విజిట్ చేయండి. Nanstic కుక్వేర్ కానీ దోశల పెండాలు కానీ ప్రతిదీ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయండి. బిర్యానీలకు కానీ దేనికైనా చాలా బాగుంటాయి. ప్రతి మోడలు అవైలబుల్గా ఉంటుందండి. సైజులు కానీ చూడండి, ప్రతిదీ సెట్ వేజ్గా కూడా దొరుకుతుంది.
Three piece set, two piece set.
Three piece set, two piece set ఏదైనా మనకి కావాల్సిన కలర్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. నాన్ స్టిక్ వాటిల్లో కూడా క్వాలిటీ కూడా ఇక్కడ చాలా బాగుంటుంది. నాన్ స్టిక్ బాండి అండి, చాలా బాగుంది, పెద్దదిగా కూడా ఉంది చూడండి. దీంట్లో కూడా సైజులు అవైలబుల్గా ఉంటాయి. ప్రతి ఐటెంలో సైజులు అవైలబుల్గా ఉంటాయి.
ప్రతి బ్రాండ్.
ప్రతి బ్రాండ్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటుందండి. బ్రాండ్ ఐటెం కూడా ఉంటుంది. చాలా మోడల్స్ ఉంటాయి. ప్రతి మోడలు అవైలబుల్గా ఉంటుంది. చూడండి ఎంత బాగున్నాయో. ప్రతిదీ చాలా ఎక్సలెంట్ ఐటమ్ ఉంటుంది ఇక్కడ. చాలా అంటే చాలా అందంగా ఉంటాయండి. గుంత పొంగనాలది చూడండి ఎంత బాగుందో, పెద్దదిగా కూడా ఉంది. చూడండి కాఫీది
కాఫీ మేకర్ అది.
ఇది electrical coffee maker madam.
Okay.
ఇక్కడ వచ్చేసి కాఫీ మేకర్ మేడం ఇది. ఇది వచ్చేసి మనకి ఇక్కడ పౌడర్ వేసుకోవాలి. కాఫీ బ్రింజ్ కానీ లేదంటే కాఫీ పౌడర్ కానీ దీన్ని వేసేసేయాలి. వేసేసి వాటర్ వాటర్ వచ్చేసి ఇక్కడ వేయాలి. దీనిలో వాటర్ దీనిలో వేయాలి. ఈ హీట్ అయ్యి వాటర్ ఇక్కడ ఫిల్టర్ అయ్యి దీనిలోకి వచ్చేస్తుంది. బోరోసిల్ గ్లాసెస్ మనం మిల్క్ వేసుకొని కాఫీ బ్రూ చేసుకోవచ్చు. ప్రెస్టేజ్ ఉంది, హ్యావెల్స్ ఉంది madam brand. Prestige and Havells. Egg beaters, soda maker, air fryers, egg boiler, kettles, hot kettles, induction cook tops మొత్తం టోటల్ ప్రెస్టేజ్ అండ్ పీజన్, ప్రీతి అవైలబుల్గా అన్ని అన్ని బ్రాండ్లు అవైలబుల్గా దొరుకుతాయి మేడం. ఇక్కడ వచ్చేసి ఎగ్ బీటర్స్ ఉన్నాయి మేడం. సన్.